మనం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఉన్నాం. ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు ఎల్బీ స్టేడియం నుంచి పెద్ద అంబేద్కర్ విగ్రహం వరకు మాదిగ లక్షల డప్పులు వేల గొంతులు అనే కార్యక్రమాన్ని మందకృష్ణ మాదిగ గారు పిలుపునిచ్చారు. ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్రం నలుమూల నుంచి కూడా లక్షలాది మంది మాదిగలందరూ కూడా దీనికి మద్దతు తెలుపుతూ విజయం చేయడం కోసం కూడా పలు ఏర్పాట్లు అయితే నడుస్తూ ఉన్నాయి. ఉస్మాన్ యూనివర్సిటీలో మన వలిగొండ నరసింహ గారు, శేఖరు మరియు అన్న అందరూ కూడా పెద్ద ఎత్తున ఇప్పటిదాకా సమావేశం నిర్వహించుకున్న పరిస్థితి అయితే చూసినాం. అసెంబ్లీలో ఈరోజు వర్గీకరణ కోసం మాత్రం రేవంత్ రెడ్డి గారు దాన్ని సానుకూల సానుకూలంగా తీసుకొని మాదిగల పెద్దన్న రేవంత్ రెడ్డి అని చెప్పేసి చాలా మంది కూడా అభిమానాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి బీసీలు కూడా పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతా ఉన్నారు. మాదిగలు ఈ సమాజంలో ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్క కులానికి కూడా సేవలు అందించినటువంటి గొప్ప కులం. ఈ మాదిగ సమాజం యొక్క ఐక్యత అనేది అన్ని కులాలకి, అన్ని సమాజం మొత్తాన్ని కూడా ఐక్యతకి సింబాలిక్గా చూస్తూ ఉంటాం. ఈ యొక్క ప్రపంచంలో ఏ మూలన ఏం జరిగినా కానీ మనం పొద్దున్న లేస్తే టీవీ చూస్తాం. టీవీ చూస్తే కానీ మనకి అప్డేట్స్ రావు. కానీ ఈ సమాజానికి మొదటి విలేకరి మాదిగన్న తన డప్పు డప్పు ద్వారా ఆ యొక్క వార్తని ప్రపంచానికి చేరవేసినటువంటి మాదిగన్న ఒక కుమ్మరి ఇంట్లో, మాది మాలల ఇంట్లో కానీ, లేదంటే కమ్మరి ఇంట్లో కానీ, ఒడ్డరి ఇంట్లో కానీ, రెడ్డి అయినా వెలమైన కులాలతో సంబంధం లేని ప్రతి ఒక్కరితో స్నేహపూర్వకమైనటువంటి వ్యవస్థ నడిపించినటువంటి కులము మాదిగ కులం. ప్రతి ఒక్క కులానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి ఒక్క కులం అన్నది సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం. ఈ యొక్క మాదిగ జనాభా మాదిగ జనాభా అనేది ఈరోజు ఎక్కడ ఎక్కడ డిసైడ్ చేస్తే అవి ప్రభుత్వాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ మాదిగల యొక్క పెద్దన్న జాతి పిత అని పిలుస్తూ ఉంటారు మందకృష్ణ మాదిగన్న గారు. అన్ని కులాలకి, బీసీలకు కూడా ఆయన ఒక మార్గదర్శి. తెలంగాణ ఉద్యమంలో కూడా ఎంత పెద్ద ఎత్తున ఉద్యమం నడిచిందో చూసాం. ఆ ఉద్యమంలో కూడా మాదిగ వర్గీకరణ పోరాట సమితి ఆ వర్గాన్ని మొత్తం కూడా ఈ యొక్క తెలంగాణ ఉద్యమం సాధనలో అటువైపుగా మలిపి ఉర్రూతలూరించినటువంటి గొప్ప మేధావి. ఈ యొక్క ఈ యొక్క తెలంగాణ ఏర్పాటులో మందకృష్ణ మాదిగ అన్న పాత్ర చాలా పెద్దదని కూడా మేము అందరం గర్విస్తా ఉన్నాం. అట్లాంటి మందకృష్ణ మాదిగ అన్న యొక్క ఈ పిలుపుని మీ అందరం కూడా భాగస్వాములు అవుతున్నాం. మేము కూడా మేము కూడా ఈ మాదిగ పోరాట సమితికి మేము కూడా మద్దతుగా బీసీలందరం కూడా మా మెడల మా మెడల మేము డప్పేసుకొని మేము కూడా పాటలై మీ అడుగులో అడుగులై మేము తప్పకుండా వస్తాం. మాదిగల యొక్క హక్కుల కోసం, మాదిగల హక్కుల కోసం రాజ్యాంగబద్ధమైనటువంటి ఏ కులం హక్కుల కోసమైనా సరే మనం అందరం కూడా కలిసి పోరాడాలి. మనం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అన్నదమ్ములుగా విడిపోయినాం, కలిసి ఉంటున్నట్టుగానే ఈరోజు కూడా ఈ యొక్క మాదిగ వర్గీకరణ అనేది ఏ కులానికి వ్యతిరేకం కాదు. మాలలు కూడా మన సోదరులు, అందరం కలిసి ఉందాం. కొంతమంది తెలవక దీనిలో అపోహలు సృష్టిస్తూ ఉన్నారు కనుక ఎక్కడ కూడా ఎటువంటి అనుమానం లేదు. బీసీ బీసీ కులాలు మొత్తం కూడా ఈ యొక్క వర్గీకరణకి మాత్రం మద్దతు ప్రభుత్వాలే తల వంచినాయి. ప్రభుత్వాలే తల వంచితే రాజ్యాంగబద్ధమైనటువంటి డిమాండ్ ఖచ్చితంగా దీన్ని సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి నర్సన్న మరి శేఖన్న అందరూ మీ అందరూ కూడా ఆర్ట్స్ కళాశాల సాక్షిగా కూడా మీ అందరం కూడా మీ యొక్క సభ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. బీసీలు అందరూ కూడా డప్పులు వేసుకొని మీ వెనకాల మేము వస్తాం. ఎందుకంటే ఈ యొక్క వెనకటి కాలంలో నీళ్లు కానీ ఏదైనా స్టోర్ చేసుకోవాలంటే కుండలు లేదంటే తర్వాత తిత్తులు మాత్రమే. నీళ్లు చల్లగా ఉండాలంటే కుండలల్లో వేల కిలోమీటర్లు ప్రయాణం చేసేటప్పుడు ఆ నీటిని తిత్తులలో మాదిగన్న తయారు చేసిన తిత్తులలో మాత్రమే నీరు స్వచ్ఛమైనటువంటి నీరు అలాగే ఉండేది. అట్లాంటి సేవలు అందించినటువంటి మాదిగ కులం, మాదిగ కులం అంటే ఈరోజు సమాజ నిర్మాణంలో భాగస్వామైనటువంటి కులం కనుక మాదిగల ఐక్యతలో మేము కూడా భాగస్వామి అవుతాం. మాదిగల ఐక్యతలో, మాదిగల అభివృద్ధిలో, మాదిగల యొక్క సర్వోన్నత స్థానం నిలబడడంలో కూడా మీ అందరం కూడా భాగస్వామ్యం అవుతాం. మాదిగల ఐక్యత వర్ధిల్లాలి, సమాజం నిర్మాణంలో అందరూ భాగస్వామ్యం కావాలి. ఇది ఐక్యతకి చిహ్నం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. Thank you. మీ అందరికి కూడా మీ అందరూ కూడా మద్దతు చేస్తూ ఉన్నాం. మందకృష్ణ అన్న మా అందరికి కూడా సింబల్. ఎట్లా పోరాటం చేయాలి, ఎట్లా సాధించుకోవాలి హక్కులు, ఎట్లా మనం ముందుకు వెళ్ళాలి, రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా ఏ విధంగా సాధించుకోవాలని చెప్పేసి ఒక మందకృష్ణ మాదిగ అన్న గారు మాకు చూపించారు. మేము చిన్నతనం ఉన్నప్పుడు ఇదే తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు మేము కూడా ఉన్నాం, రండి ఉన్నాము చూసాం. ఆ రోజు పూలే గారి ఆశయాలను తీసుకొని అంబేద్కర్ ఏ విధంగా దాన్ని పరిపూర్ణం చేశాడు. ఆ తర్వాత కాలక్రమంలో కాశీ కాన్షీరామ్ గారు బీఎస్పీ పార్టీ నిర్మాణంలో ఎట్లా పనిచేసి వీళ్ళందరూ కూడా ఎట్లయితే రోల్ మోడల్ ఉన్నారో కళ్ళ ముంగల చూస్తున్నట్టు ఈ వ్యవస్థలో మందకృష్ణ మాదిగన్న చూసి చాలా విషయాలు నేర్చుకున్నాం. మీ అందరం కూడా ఎల్బీ ఎల్బీ స్టేడియం నుంచి పెద్ద అంబేద్కర్ వరకు అందులో మేము కూడా డప్పేసుకొని డప్పేసుకొని పాటలు పాడుకుంటాం. మీ వెనకాల మేము వస్తాం. సభ సక్సెస్ అవుతుంది. మేమందరం మనందరం కూడా పిడికిలు బిగించి మన హక్కులు సాధించుకుందాం. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
Thank you. జై తెలంగాణ.
జై.